Priyanka Gandhi ఉత్తరప్రదేశ్లోని అమేథీ, రాయ్బరేలీలో ఏ ఒక్క స్థానంలోనూ నిలబడకపోవడం వెనుక వ్యూహమేమిటి అన్నది ఇప్పుడు చాలామందిలో వినవస్తున్న ప్రశ్న. రాజకీయాల్లో ముఖ్యంగా భారతదేశ రాజకీయాలను మనం నిశితంగా పరిశీలిస్తే అది congress పార్టీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, లేదా ఇతర ప్రాంతీయ పార్టీలు కావచ్చు, ఏ పార్టీలోనైనా ఒకే అధికార కేంద్రం పూర్తి స్థాయిలో పార్టీ వ్యవస్థలను, ప్రభుత్వాన్ని నియంత్రించడం మనం చూస్తూ ఉంటాం. జాతీయ స్థాయిలో congress పార్టీని పరిశీలిస్తే మొదట్లో నెహ్రూ, అటు పిమ్మట నెహ్రూ కుటుంబానికే చెందిన ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, ప్రస్తుతం rahul gandhi, ప్రియాంకలు ఈ కోవలోనే వ్యవహరిస్తున్నట్లు మనకు అనిపిస్తుంది. ఇక్కడ rahul gandhi, ప్రియాంకలు ఇరువురు అయినప్పటికీ వీరిరువురు అధికారాన్ని చేపడితే congress పార్టీలో రెండు అధికార కేంద్రాలు తయారయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి అధికార కేంద్రం కేవలం రాహుల్ గాంధీనే ఉండాలన్న ఒక అభిప్రాయంతోనే priyanka gandhi ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాకుండా నిర్ణయం తీసుకున్నారనేది రాజకీయ పండితుల ఉవాచ. భారతదేశంలో అన్ని రాజకీయ పార్టీలు నిర్వహిస్తున్న ఈ తీరును నిశితంగా పరిశీలించినట్లయితే రాహుల్ గాంధీని మాత్రమే ఒక గట్టి అధికార కేంద్రంగా ప్రొజెక్టు చేయడానికి congress పార్టీలో జరిగిన ఈ ప్రయత్నమే priyanka gandhi పోటీలో నిలబడకపోవడానికి కారణమని మనకి అర్థమవుతుంది. ప్రియాంక గాంధీకి దీనివల్ల congress పార్టీలో ప్రాధాన్యత తగ్గిపోతుందా అంటే తగ్గిపోదు. కానీ చివరి నిర్ణయం తీసుకునే అధికారం మాత్రం rahul gandhi చేతిలోనే ఉంటుంది. ఎందుకంటే అటు ప్రభుత్వం ఏర్పరిచినా ఇటు పార్టీని నిర్వహించాలన్నా రాహుల్దే తుది నిర్ణయం కాబట్టి ఆ నిర్ణయాన్ని స్పష్టీకరించడానికి పార్టీ కార్యకర్తల్లో, పార్టీ నాయకుల్లో స్పష్టమైన సందేశాన్ని పంచడానికి మాత్రమే congress పార్టీ ముఖ్యంగా ప్రియాంక గాంధీని తప్పించి ఈ నిర్ణయం తీసుకున్నారనేది మనకు నిశితంగా పరిశీలిస్తే అర్థమయ్యే విషయం. ఎందుకంటే ఇది అవసరం కూడా. రెండు అధికార కేంద్రాలు ఉంటే ఆ రెండు అధికార కేంద్రాల మధ్య పార్టీ విడిపోయే ప్రమాదం ఉంటుంది. గతంలోనూ ఇలాంటివి జరిగాయి. దానివల్ల ఇతరత్రా విపరీతమైన పరిణామాలు కూడా చోటు చేసుకునే అవకాశం ఉంది. ఇటువంటి ఇబ్బంది తలెత్తకుండా సోనియా గాంధీ కుటుంబంలో తీసుకోబడిన నిర్ణయాన్ని ఈరోజు స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ తమ నాయకులకు, కార్యకర్తలకు తెలియజేసింది. సోనియా గాంధీ తర్వాత పార్టీలో అధికార కేంద్రం రాహుల్ గాంధీనే, తుది నిర్ణయం సర్వాధికారాలు రాహుల్ గాంధీ చేతిలో ఉంటాయనేది ఈ మొత్తం వ్యవహారంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన స్పష్టమైన సందేశం. సహజంగా ఏ రాజకీయ పార్టీలోనైనా ఈ నిర్ణయం తప్పదు. ఆ తప్పని నిర్ణయాలను కొన్ని సందర్భంలో తీసుకోవాల్సి వస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఈరోజు తీసుకుంది. భవిష్యత్తులోనూ priyanka gandhi Congress పార్టీ వ్యవహారాల్లో కీలక పాత్ర పోషిస్తారు. అయితే అన్నచాటు చెల్లిగా ప్రియాంక ఈ పాత్రను పోషిస్తారు. తుది నిర్ణయం rahul gandhi చేతిలో ఉంటుంది. తద్వారా సోనియా గాంధీ కుటుంబంలో ఎటువంటి ఇబ్బందులు రాకుండా స్పష్టమైన విధానాన్ని కాంగ్రెస్ పార్టీ అవలంబించినట్లు, కాంగ్రెస్ పార్టీలో ఎక్కడా ఐక్యతకు ఇబ్బంది రాకుండా చూసుకోవడానికే ఈ నిర్ణయం జరిగినట్లు మనకు అర్థమవుతుంది. ఏది ఏమైనప్పటికీ రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీతో వెన్నంటి ఉంటూ priyanka gandhi కీలకంగా వ్యవహరిస్తారనడంలో ఎవరికీ సందేహం లేదు. ఇక భవిష్యత్తులో rahul gandhi ప్రియాంకల రాజకీయ ప్రయాణం కాంగ్రెస్ పార్టీని ఎలా ముందుకు నడిపిస్తుంది, వీరిరువురు చివరి వరకు కలిసి ఉంటారా అనేది భవిష్యత్తే నిర్ణయిస్తుంది. కాలమే మనకు సమాధానం చెప్తుంది. ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్లో అధికార కేంద్రం ఇక మీదట rahul gandhi మాత్రమే.